హాయ్ అండి అందరికీ, సత్యారెడ్డి ఛానల్కి welcome. ఈరోజు వచ్చేసి ఉప్మా అండి. ఉప్మా పొడి పొడి ఎలా ఉండాలా, పొడి పొడిగా ఎలా చేసుకోవాలా, చేసే విధానం అండి. ఉప్మా నేను చేసే విధానం చేసుకోండి, పొడి పొడి ఉంటుంది. ఈరోజు కారాలు అత్రాసాలని, మేము అత్రాసాలు అంటాం, అత్రాసాలు తెచ్చండి చూడండి. కారాలు కూడా బాగుంటాయండి, లావు మధ్య సైజు అవి, సన్నవి కూడా చేసుకోవచ్చు. చూడండి చూపించా. ఉప్మాకండి అన్నీ కట్ చేసి పెట్టుకున్నా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమోటాలు, కరివేపాకు, అల్లము, కొత్తిమీర. చూడండి అన్నీ కట్ చేసి పెట్టుకున్నా. స్టవ్ వెలిగించి జీడిపప్పు కూడా వేసుకుంటా అండి నేను. జీడిపప్పు ఒక గ్లాసు రవ్వ తీసుకున్నాండి ఇద్దరికి, అమ్మకు నాకు ఒక గ్లాస్ రవ్వ సరిపోతుంది. 2 గ్లాసులు నీళ్ళు, కొంచెం ఎక్కువ వేసినా ఏం ఇబ్బంది లేదండి, బాగా పొడి పొడి ఉంటుంది ఉప్మా. నేను పల్లీ చట్నీకి మగ్గబెట్టినండి. ఒక వంకాయ, 4 ఉల్లిపాయలు, 2 టమోటాలు, పచ్చిమిరపకాయలు వేసి మగ్గబెట్టిన. ఆయిల్ వేసి ఒక స్పూను. బాగా మగ్గినాయి చూడండి. మగ్గిన తర్వాత కొంచెం చింతపండు వేయాలండి. మగ్గిన తర్వాత వేయాలి, ముందే వేయకూడదు. ఇప్పుడైతే ఆ వేడికే మగ్గుతుందండి. దానికి తగినంత సాల్టు, 2 పల్లీలు అండి, ఒక గుప్పెడే, ఎక్కువ వేయకూడదు, ఒక గుప్పెడు పల్లీలు దించినండి. ఇంకా ఉప్మాకు నీళ్ళు పెట్టుకున్నాండి, దానికి తగినంత సాల్ట్ వేసుకున్నా. పెన్నం పెట్టి ఆయిల్ పోసుకున్నాండి, 2 టేబుల్ స్పూన్లు. ఇంకా ఆవాలు అన్నీ వేసినండి, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, జీడిపప్పులు అన్నీ వేసిన. టమోటాలు వేసి మగ్గనిచ్చినండి ఒక నిమిషం. మగ్గనిచ్చిన తర్వాత ఉప్మా రవ్వ పోసిన. ఉప్మా పోసిన తర్వాత వేంపుకోవాలండి. ఇంకా సిమ్లోనే పెట్టుకోవాలా, ఎక్కువ హై వద్దు, ఎక్కువ వేడి ఉండకూడదు, హైలో పెట్టకూడదు. సిమ్లో పెట్టి ఒక 2 నిమిషాలు వేంపిన తర్వాత పక్కన ఎసురు కాగుతుంటుంది కదా నీళ్ళు, వాటరు, అది పోసుకోవాలండి. పోసుకొని ఏం ఉంటగట్టదు, ఏం చేతగానోళ్ళు కూడా చేయొచ్చండి, పిల్లలు కూడా ఈ ఉప్మా. కొంచెం కొత్తిమీర వేసేసి ఇంకా ఒక నిమిషం నుంచి మూత పెట్టి సిమ్లో పెట్టేసేయండి, అవుతుంది. ఇంకా నేను ఇంకా పల్లీల చట్నీ దంచుకుంటాను, అది ఇంకా సిమ్లో మగ్గుతుంటుంది. చట్నీ దంచుకుంటాను చూడండి. కొంచెమే పప్పులు వేసిన చూడండి, తగినంత సాల్ట్ వేసి, చిన్న రోలు ఉంది మాది ఇది, అంటే చిన్నదంటే పూర్తి చిన్నది కాదు, మధ్య రకం. చట్నీ దంచుకుంటాను చూడండి. కొంచెం బెల్లం అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేకుంటే లేదు. బెల్లం కొంచెం మెదిగిందండి. ఎక్కువ మెత్తగా దంచుకోకూడదండి చట్నీ, బాగుండదు. ఇది ఉప్మాలోకి, అన్నంలోకి, పులగంలోకి బాగుంటుందండి ఇది చట్నీ. ఉప్మా అయింది చూడండి చట్నీ దంచుకొచ్చుకున్నానికి. నేను మధ్యాహ్నం, ఈరోజు శనివారం కదా, పులగం చేసుకుంటామండి శనివారం. పులగం నానబెట్టుకుంటున్నాము మధ్యాహ్నానికి. దానికి తగినంత సాల్ట్, పసుపు వేసి నానబెట్టి పెట్టుకుంటామండి. ఇంకా నేను కలిపి పెట్టుకున్నానండి అత్రాసాలకు, మేము అత్రాసాలు అంటాము. ఇంకా కారాలకు హాఫ్ కిలో శనగపిండి, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, పసుపు, కారం 2 టేబుల్ స్పూన్లు కారం, 2 టేబుల్ స్పూన్లు వేసిన కారం, 1 టేబుల్ స్పూను వాము. వాము అట్లా నలిచేసుకోవాలండి. నేను మధ్య సైజు రంధ్రాలు ఉండే దాంతో ఒత్తుతుండ ఈరోజు. సన్న సన్న కారాలు అయితే గిన మెత్తగా చేసుకోవాలండి వాము. జీలకర్ర ఉంటే జీలకర్ర పొడి చేసుకోవాల్సిందండి, మెత్తగా నూరుకొని వేసుకోవాలి. కొంచెం సోలా పొడి వేసిన అంతా కలుపుకోవాలా. కలుపుకున్న తర్వాత వాటర్ వేసి కలుపుకోవాలండి. ఇంకా బాగా ఉంటలు లేకుండా కలుపుకోండి. అంతా కలుపుకునేవండి మేము. ఉంటలు ఉంటే గిన మనం కారాలు దాంతో గొట్టం అంటామండి, అది దానికి అడ్డపడతాయి అన్నమాట. బాగా మెత్తగా ఉంటలు లేకుండా పెట్టుకొని స్టవ్ మీద పెన్నం పెట్టుకున్నాండి. అది పాత పెన్నం, ఎన్నేళ్ళదో మా అవ్వ తరం వాళ్ళదంటుంది అది. ఒక 70-80 ఏళ్ళు ఉంటాయి దానికి చరిత్ర. అది నేను ఇప్పటికి వాడుతున్నా అది. పల్లీల నూనె పోసుకున్నాండి నేను. గానుగ కాడ తెచ్చిన పల్లీల నూనె ఒక కవర్ వేసుకుంటాను అడుగున నేను. ఇంకా ఆయిల్ ఏం ఉండదండి స్టవ్ దగ్గర, మా నీట్గా ఉంటుంది. ఇంకా ఒక కవర్ వేసుకొని అన్నీ అట్లా తట్టుకున్నా, అత్రాసాలన్నీ అట్లా వేసుకునే చూడండి. ఒక్కదాన్నే కాబట్టి ఒక్కొక్కటి వేసుకున్నా. ఇద్దరు ఎవరన్నా ఉంటే రెండు రెండు మూడు మూడు వేసుకొని తొందరగా తీసేయచ్చండి. మీరు నెయ్యి ఉంటే నెయ్యి వాడుకోండి. నేను ఆయిల్ పల్లీల నూనె వేసుకున్నా. కొంతమంది ఒత్తకుండా అట్టనే వేసుకుంటారండి, వేసుకోవచ్చు. కానీ నేను ఆయిల్ ఉంటుందని కొద్దిగా ఒత్తిన. నెయ్యి అందైతే అట్లనే వేసుకోవచ్చండి ఒత్తకుండా. ఇవి కూడా పల్లీల నూనె ఏం ఒత్తాల్సిన అవసరం లేదు, అయినా నేను ఒత్తిన. కారాలకు చూడండి చిట్టికి ఆయిల్ పట్టించిన. అది మేము అది గొట్టం అంటాం అన్నమాట. ఇక్కడ సైడు చిట్టి అంటారు, గొట్టం అంటారు, కారాల చిట్టి అని.
అలా చేసుకోండి. మంట బాగుండాలండి కారాలకు. బాగున్నాయి చూడండి కారాలు, మధ్య రకం అన్నమాట బొరలు అవి. చూడండి, బాగున్నాయి కారాలు, బాగా టేస్ట్ కూడా బాగుంటాయండి. అన్నీ అయిపోయినాయండి కాల్చిన, అత్రాసాలు కాల్చిన, కారాలు కాల్చిన. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.